రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకు ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. గౌరవ కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో రామచంద్రపురంలో మునుపెన్నడూ లేని విధంగా సంక్రాంతి సంబరాలని చాలా గొప్పగా తయారు చేశారు. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలకి ఆహ్లాదకరంగా ఉండేందుకు పలు రకాల జైంట్ వీల్స్, మోటార్ సైకిల్స్, అలాగే రంగుల రాట్నాలు, ఇదే విధంగా సాంప్రదాయం ఉట్టిపడేటట్టు విధంగా పూర్వం మనం పల్లెటూరులో నివసించి ఈరోజు పట్టణాలకు వెళ్ళాం. పల్లెటూర్లు కనుమరుగవుతున్న ఈ సమయంలో అసలు పల్లెటూరు అంటే తెలియని ఈ జనరేషన్కి ప్రత్యేకంగా సుభాష్ నగర్ అనే ఒక నగర్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా పల్లెటూరులో పూర్వం మనం ఏమేమైతే ఫీల్ అయ్యామో ఆ ఫీల్ అయ్యే విధంగా ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసి వచ్చిన రామచంద్రపురం నియోజకవర్గ లోకల్ ప్రజలకు మనం గతంలో ఇలా ఉండేవాళ్ళు అని అనుభూతిని కల్పించినందుకు ముందుగా నియోజకవర్గ ప్రజల తరపున మంత్రి సుభాష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ మెగా ఈవెంట్స్ జరిగినాయి. పిల్లల యొక్క కాంపిటీషన్స్ అని ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ప్రతి దాంట్లో ముందుంటారు కాబట్టి వాళ్ళతోటే ముగ్గుల కార్యక్రమం మొదలుపెట్టి తర్వాత పిల్లలకి సాంప్రదాయ నృత్యాలు, కళాకారులు అందరినీ అబ్బురపరిచేలా బుర్రకథలు, పూర్వం మనం బుర్రకథలు విన్నాం తప్ప చూడలేదు ఈ మధ్యకాలంలో. అదేవిధంగా బుర్రకథలను అవి తీసుకొచ్చి అదేవిధంగా హరిదాసుల్ని అలా అదేవిధంగా మరియు ఈ మధ్యనే మనం కాంతారా సినిమా చూసాం. అటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మన సంస్కృతి కానప్పటికీ కాంతారా లాంటి ఒక సినిమా ఎంత హిట్ అయిందో అటువంటి కార్యక్రమాన్ని అందరినీ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో తెచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. అదేవిధంగా ఆ నాయకత్వంలో కూడా మేము మా యువత మరియు అలాగే సీనియర్ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఈ సంక్రాంతి కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా మేము మా కూటమి తరపున శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్.